Lakkoju Kumari vlogs అండి. ఇవిగోండి, ఇవి బంగారపు కళ్ళండి అమ్మవారి ఈ తయారు చేశారు. చూశారు కదండి, బంగారపు హైదరాబాద్ నుంచి ఆర్డర్ వచ్చిందండి చేయమని. ఈయన అన్నీ చేస్తారు. అమ్మవారికి బొట్టేంటి, నత్తులేంటి చక్కగా అన్నీ చేస్తారు. మీకు ఆల్రెడీ చెప్పాను కూడా నేను, వీరులు అన్నారు కదా, వీరులకి సంబంధించినవి కూడా అన్నీ చేస్తారని చెప్పాం కదా, వీడియో తీశాను. ఇదిగోండి చూసారా, ammavarikallu మన ముందర ఉన్నట్టే ఉంది కదండి అమ్మవారు. ఏమండి, మీరు కూడా దండం పెట్టుకోండి, చాలా మంచి జరుగుద్ది. స్వచ్ఛమైన తల్లి అమ్మవారు. చూశారు కదండి, ఎంత కనుల విందుగా ఉందో, చూసే కొద్దిగా చూడాలనిపిస్తుంది. చూశారండి, ఒక పుణ్యాత్ముడు చక్కగా చేయించుకుంటున్నాడు బంగారపు కళ్ళు ఆవిడకి చేయించుకున్నారనమాట, సమర్పిస్తానికి ఆవిడకి. చూశారు కదండి ఎంత కనుల విందుగా ఉందో, అమ్మవారు ఉన్నట్టే ఉంది. చూశారండి, ఆ తల్లి బంగారపు కళ్ళు చేయించుకుంది. ఎంత స్వచ్ఛమైన తల్లి అయితే చేయించారండి. చూశారు కదండి, అనుకున్న కోరిక మీరు కూడా దండాలు పెట్టుకోండి ఈ తల్లికి, మీరు అనుకున్న కోరిక కూడా నెరవేరుద్ది ఈ తల్లికి. చూశారు కదండి, మన ముందర ఉన్నట్టే ఉంది అమ్మవారు. ఇవి వచ్చాక నాకు కూడా కళ్ళలో కనిపించిందండి ఆ తల్లి, చక్కగా ఇంత బొట్టు పెట్టుకొని. ఓకే, మీరు కూడా చక్కగా దండం పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.